మేడం, రోడ్ నెంబర్ 2 పార్క్ దగ్గరికి వచ్చాను, మీరు ఎక్కడా? ఫోన్లో ఊబర్ అబ్బాయి. లెఫ్ట్కి చూడు, వస్తున్నా, కనిపించానా అన్న అమ్మాయితో, ఆ కనిపించారు మేడం, నేను వస్తాను మీరు ఆగండి అన్న అబ్బాయితో, అక్కడ యూటర్న్ తీసుకోవాలి, అక్కడే ఆగు, వచ్చేస్తున్నాగా అని ఆ అమ్మాయి ఫోన్ పెట్టేసి ముందుకు నడిచొస్తోంది. సన్నగా కొంచెం పొడుగ్గా పరుగులాంటి నడకతో ఆ అమ్మాయి నడిచి వస్తుంటే ఆ మసక చీకట్లో ఆ అమ్మాయి వైపు చూడసాగాడు అనంత్. ఉత్సాహంగా ఈల వేసుకుంటూ, అబ్బా ఒక గంట సేపు ఒక అందమైన అమ్మాయితో ప్రయాణం, వావ్ అనుకున్నాడు. ఆ అమ్మాయి వచ్చి ఫ్రంట్ డోర్ తెరిచి పక్కన కూర్చుని పోనీ అంది. అబ్బా ఫేస్ సరిగ్గా చూడలేకపోయాను, ఎంత సన్నగా పొడుగ్గా ఉన్నాయి ఆమె వేళ్ళు, నెయిల్కి వేసిన గ్రీన్ కలర్ కూడా భలే ఉంది అనుకున్నాడు అనంత్ యూటర్న్ తిప్పుతూ. రేడియో పెట్టు అంది ఆ అమ్మాయి. రేడియో ఆన్ చేశాడు అనంత్. సుందరి నీవంటి దివ్య స్వరూపము ఎందెందు వెతికినా లేదు కదా సాంగ్ వినిపించసాగింది. పకపకా నవ్వింది ఆ అమ్మాయి. ఏంటి మేడం నవ్వుతున్నారు అన్నాడు అనంత్ రోడ్డు వైపు చూస్తూ. ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది. నా పేరు మీద పాటొస్తేను అంది చేత్తో జుట్టు సవరించుకుంటూ. ఆ ఓహో, మీ పేరు సుందరియా మేడం అన్నాడు అనంత్. ఆహా, ఒట్టి సుందరి కాదు, Bala Tripura Sundari, in short NBT Sundari. N మా ఇంటి పేర్లే అంది సుందరి. కారు JNTU దాటింది. ఆ అమ్మాయి ఫోను మోగింది. ఆ మమ్మీ, క్యాబ్ ఎక్కేశాను, పెళ్లి బాగానే జరిగింది, ఉండమని బలవంతం చేశారు కానీ ఉండబుద్ధి కాలేదు, వచ్చేస్తున్నా. అశోక్ కలిశాడు, నువ్వు చెప్పినట్లే ఉన్నాడు హ్యాండ్సమ్గా, బట్ పల్లెటూరి వాటం వాడును. ఎంత పెళ్ళికి రెడీ అవ్వాలి అంటే మాత్రం మంచి ఫార్మల్స్ వేసుకురావచ్చుగా. 10 వేళ్లకి 10 ఉంగరాలు, మెడలో సైకిల్ చేయనంత గొలుసు. సరేలే షేర్వాణి వేశాడు. 10 మినిట్స్కే బోర్ అయిపోయానమ్మా. తోకలాగా పెళ్ళంతా ఒక్క నిమిషమైనా వదిలితే కదా, పిచ్చ రేపాడనుకో. పెళ్లి మంటపం మీద గులాబీ పీకి తెచ్చేసి చేతిలో బలవంతంగా పెట్టేసి, ఇంకా నయ్యం జడలో పెట్టలేదని సంతోషించానులే. నువ్వు నాకు చాలా నచ్చావు, నేను నీకు నచ్చానా అంటాడు. ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. అమ్మా ఏం చెప్పాలో తెలియలేదు. నవ్వేసి అక్కడి నుంచి తప్పుకుందామంటే, సుందు ఇప్పుడు చెప్పకపోయినా పర్వాలేదు త్వరగా చెప్పు అంటాడు. రేపొద్దామనుకున్నదాన్ని అందుకే వాడి బోరు భరించలేక వచ్చేస్తున్నాను అంది సుందరి. సరే అమ్మా, ఇంటికొచ్చి మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేసింది సుందరి. అంతసేపు శ్రద్ధగా ఆ సంభాషణ వింటున్న అనంత్, అయ్యో అప్పుడే అయిపోయిందే అనుకున్నాడు ఆ వాయిస్ వింటూ ఎంజాయ్ చేస్తూ. ఈ అమ్మాయి గొంతు ఎంత బాగుంది, శ్రేయా ఘోషాల్ తెలుగు మాట్లాడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఉంటుందనుకుంటా అనుకున్నాడు. మళ్ళీ ఫోన్ మోగింది. సరిత ఆంటీ, మీకోసం చూశాను, చెప్పి వెళ్దామని, మీరు కనిపించలేదు. అవునా, పెళ్లి మంటపంలోనే ఉన్నారా? అయ్యో మిస్ అయ్యాను అంది సుందరి. తను ఆవిడికి కనిపించకుండా సక్సెస్ఫుల్గా జారుకున్నందుకు హ్యాపీగా నవ్వుకుంటూ. ఆంటీ, మీ అశోక్కే నంబర్ 1 అబ్బాయి అంది అటు ఆవిడ అన్నది విని సమాధానంగా. నా అభిప్రాయమా? మీ అశోక్ అంత చదువు చదువుకున్న అబ్బాయి, అంత అందమైన అబ్బాయి, మీకు ఇంకా మంచి కోడలు వస్తుంది ఆంటీ. నేనెంత తన ముందు ఏదో మామూలు బివిఏ చదువుకున్నాను, ఒక బ్యాంక్ ఎంప్లాయీ కూతుర్ని. మీ స్టేటస్కి మేము తగమా ఆంటీ? అందుకే అశోక్కి కాదు అని చెప్పే తాహతు నాకు లేక ఏమీ చెప్పలేదు ఆంటీ, సారీ అంది సుందరి. అటు ఆవిడ అన్నది విని, అయ్యో మీది ఎంత మంచి మనసు ఆంటీ, అశోక్ కూడా మీ లెక్కే, మీరు అంత పెద్ద మనసుతో నన్ను పెద్దింటి కోడల్ని చేసుకుందామన్నా మాకంత తాహతు లేదా ఆంటీ, సారీ, వేరే మంచి అమ్మాయిని నేనే మీకు ఫార్వర్డ్ చేస్తాను, thank you aunty. Phone పెట్టేసింది సుందరి. కారు అమీర్పేట దాటుతోంది. తల తిప్పి విండోలో నుంచి బయటికి చూడసాగింది సుందరి. సిగ్నల్ దగ్గర కారు ఆగింది. అనంత్ తల తిప్పి ఆ అమ్మాయిని చూశాడు. నల్లటి ఒత్తైన జుట్టు, ముడిలో జాజి పువ్వులు పెట్టుకుంది. పచ్చటి మెడలో పల్చని సన్నటి చైన్, ఎరుపు రంగు పట్టుచీరలో వెనక నుంచి చాలా అందంగా ఉంది ఆ అమ్మాయి. ఫోన్ మోగింది. హా స్వప్న, అదే అనుకుంటున్నా, ఇంకా నీ ఫోన్ రాలేదేంటా అని. మీ అశోక్కి నేను నచ్చటం నా ప్రాబ్లం కాదు, నాకు తను నచ్చలేదు. నచ్చలేదు అంటే అతనిలో ఏదో ప్రాబ్లం ఉందని కాదు. మీ అశోక్ ఆడపిల్లలు కోరుకునే రాకుమారుడు స్టఫ్ పర్ఫెక్ట్గా, కానీ నాకు డాబు దర్పం నచ్చవు. సింప్లిసిటీకి ప్రాణం పెడతాను, నీకు తెలుసు కదా. మంచి ప్రొఫెషనల్ కోర్స్ చేసి ఉండాలి, ఊబర్ కారు నడుపుకునే డ్రైవర్ అన్నా పర్లేదు, కానీ కష్టపడే తత్వం ఉండాలి, జీవితం మీద ప్రేమ ఉండాలి, పైకి రావాలనే తపన ఉండాలి, పట్టుదల ఉండాలి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు. ఆస్తి అంతస్తు లేకపోయినా పర్లేదు, అతని చదువే అతన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. మీ అశోక్ వాళ్ళ నాన్న సంపాదించిన కోట్లకి వారసుడు. ఏదో పడుతూ లేస్తున్న కాలేజీలో MBA కానిచ్చి ఆయన రియల్ ఎస్టేట్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాడు. నాకు అలా ఇష్టం ఉండదు స్వప్న. అఫ్కోర్స్ అందంగా ఉన్నాడు, నాకు కరెక్ట్ జోడీనే కాదనను, బట్ నా వరకు అందం అనేది మనసుకు సంబంధించినది.
ఇవన్నీ ఎలా చెప్పాలా అనుకుంటున్నాను ఇందాక ఆంటీకి కూడా సరిగ్గా కన్వే చేయలేకపోయాను. నువ్వు నా డీరెస్ట్వి, ప్లీజ్ స్వప్నలు మీ అశోక్కి చెప్పు ఎలా చెప్తావో అంది సుందరి. కంగ్రాట్స్ సుందు, నువ్వు ఎక్కడ ఓకే చెప్తావో అనుకున్నా. సరిత ఆంటీ గర్వంగా కళ్ళెగరేసి చెప్పింది. ఏదో మావాడు ఆ పిల్ల మీద మోజు పడ్డాడని సంబంధం చూడమంటున్నాను స్వప్న, లేకపోతే మా పిల్లోడి కాలు గోటికి కూడా రాదా అమ్మాయి. మా సంబంధం రావటం వాళ్ళ అదృష్టం, ఆ పిల్ల ఎగిరి గంతేసి ఒప్పుకుంటుంది అని అంది. ఈ గుడ్ న్యూస్ నేను సరిత ఆంటీకి చెప్పి ఆవిడ మొహంలో మారే రంగులు చూడాలి. ప్రౌడ్ ఆఫ్ you Sundu, నువ్వు ఇందాక వద్దు అన్నావంట కదా, మళ్ళీ అశోక్ లక్షల గురించి, వాళ్ళని ఎస్ అంటే నీ లైఫ్లోకి వచ్చిపడే కోట్ల గురించి చెప్పి నిన్ను ఒప్పించమంది. సరే, నేను వెంటనే సెలబ్రేట్ చేసుకోవాలి, మళ్ళీ ఫోన్ చేస్తాను. స్వప్న ఫోన్ పెట్టేసింది. కొంచెం లౌడ్గా ఉండటం వల్ల అన్నీ స్పష్టంగా వినిపించాయి అనంత్కి. ఆ అమ్మాయి మీద కుతూహలం పెరిగింది. కారు నిదానంగా నడపసాగాడు. ఎంత నెమ్మదిగా నడిపినా అప్పుడే ట్యాంక్ బండ్ ఎక్కేసింది కారు. అంబేద్కర్ విగ్రహం దాటేసింది. ఇంకా ఏమైనా ఫోన్ వస్తే బావుండు అనుకుంటూ నడపసాగాడు కారు. ఊబర్ అబ్బాయి అయినా ఓకే, మంచి వ్యక్తిత్వం ఉండాలి అని ఆ అమ్మాయి అన్న మాటలు పదే పదే మెదలసాగాయి. అతని గుండెలో అలజడి. అబ్బా, పెళ్లి చేసుకుంటే ఇలాంటి అమ్మాయిని చేసుకోవాలి. కోటీశ్వరులను కూడా తన ఆదర్శాల ముందు పిచ్చగాళ్ళలా తిప్పించుకుంటున్న ఆ అమ్మాయి వ్యక్తిత్వం ఆ అమ్మాయిని ఆలయ శిఖరంలా చూపించసాగింది. ఆ అమ్మాయి నాదైతే? ఒక్కసారి ఆ ఆలోచనకి గుండె లయ తప్పింది. ఇదేంటి ఇలాంటి ఆలోచన వచ్చింది? ఇంతవరకు ఎప్పుడూ పెళ్లి గురించి ఆలోచించనే లేదు. కనీసం ఈ అమ్మాయి మొహం కూడా చూడలేదు నేను. ఈరోజు ఏంటి ఈ అమ్మాయి కావాలనిపిస్తోంది? కోటి దాటి కారు ముందుకు పరిగెడుతోంది నిదానంగా. అనంత్కి ఆ అమ్మాయి కావాలి అనే కోరిక ఇంకా ఇంకా ఇంతింతే వటుడింతే అన్నట్లు పెరిగిపోతోంది. ఆ అమ్మాయి నాకు కావాలి, ఆ అమ్మాయి నాకు కావాలి. గుండెలో ఒకటే రొద. దిల్సుఖ్ నగర్ దాటుతోంది కారు. వనస్థలిపురం ఇంకొక 10 మినిట్స్లో చేరిపోతాం. తర్వాత ఇంకా ఆ అమ్మాయి జన్మలో కనిపించదు. అడిగేద్దాం అడిగేద్దాం అనుకుంటూ గొంతు సవరించుకున్నాడు. ఊబర్ డ్రైవర్ అన్నా పర్వాలేదు, మంచి ప్రొఫెషనల్ కోర్స్ చేయాలి అంది. నేను ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చేశాను, జాబ్ ట్రయల్స్లో ఉన్నాను. ఈ లోపల నైట్స్ ఊబర్ నడుపుతున్నాను. అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయినా అమ్మలాంటి అక్క, నాన్నలాంటి బావ ఇంతవాడిని చేశారు. జాబ్ వచ్చిందంటే నేను కూడా నా కాళ్ళ మీద నిలబడతా. చెబుదాం ఈ అమ్మాయికి, చెప్పేద్దాం అనుకున్నాడు. గొంతు పెగలటం లేదు, ధైర్యం చాలటం లేదు, ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు. ఆ అమ్మాయిని కనుక చేసుకుంటే ఎలాగైనా మంచి జాబ్ కొట్టేసి ఈఎంఐస్లో మంచి ఫ్లాట్ కొని, కారు కూడా కొని మహల్లో రాజకుమారిలా చూసుకోవాలి. కలలు, అందమైన కలలు. ఆ అందమైన అమ్మాయితో కాదు కాదు, ఈ అందమైన మనసున్న అమ్మాయితో పెళ్ళైతే నా జీవితం ఒక అందమైన కల్లా సాగిపోతుంది. ఈ మంచి అమ్మాయి తన భర్తని చాలా బాగా చూసుకుంటుంది. అనుక్షణం మోటివేట్ చేస్తూ నన్ను హై పొజిషన్లోకి తీసుకెళ్తుంది. నేను ఎలాగో క్లాస్ టాపర్ని కనుక ఆ అమ్మాయికి ధైర్యంగా ప్రపోజ్ చేయొచ్చు. అండ్ నా చుట్టూ కాలేజీలో ఎంతమంది అమ్మాయిలు తిరిగేవారు, లెక్చరర్స్ కూడా నేనంటే ఫుల్ క్రష్. దేవుడు నాకు ఏమీ ఇవ్వకపోయినా అందం చదువు ఇచ్చాడు. ధైర్యంగా అడిగేయాలి ఈ అమ్మాయిని ఏమైనా. ఇప్పుడు అడగకపోతే అడగలేదే అనే గిల్టీ కాన్షియస్నెస్ ఉండిపోతుంది. అడిగేస్తే అడిగేస్తా అడిగేస్తా అని ధైర్యం తెచ్చుకున్నాడు. గొంతు సవరించుకున్నాడు. ఇక్కడ ఆపు అంది సుందరి. సైడ్ కాపాడు కాంతిశిఖర అపార్ట్మెంట్స్ ముందు. ఆ అమ్మాయి చేతిలోకి బ్యాగ్ తీసుకుంది. Thank you అంది తల తిప్పి. ఆ అమ్మాయిని చూసి షాక్ తిన్నాడు. ఆ అమ్మాయిని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఎందుకంటే ఎదురుగా ఉన్నది ఒక 20 ఏళ్ల అమ్మాయి కాదు, 30-35 ఏళ్ల ప్రౌఢ. పాపం అనంత్ దిగి వెళ్ళిపోతున్న సుందరిని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతసేపు ఆ అశోక్ సంబంధం, అశోక్ భార్య పోతే రెండో సంబంధం అని తెలియక, తన ఆదర్శం కోసం సరైన అబ్బాయి దొరక్క అలాగే కుమారి సుందరిగా మిగిలిపోయిన సుందరి వైపు చూస్తూ ఉండిపోయాడు పాపం అనంత్.